నమస్కారం. ఒక విలక్షణమైనటువంటి సంభాషణ శైలి, విచిత్ర కదలికల, ముఖ కవళికల నటుడు, విఖ్యాతుడు అయినటువంటి బసవరాజు వెంకట పద్మనాభం. ఇలా అంటే తెలియదేమో, కానీ పద్మనాభం సినిమా నటుడుగా అందరికీ తెరస్మరుడైనటువంటి పద్మనాభం తలుచుకుంటే ఒక పొట్టి ప్లీడర్ కనిపిస్తాడు, ఒక మర్యాద రామన్న కూడా కనిపిస్తాడు. నిజానికి ఒక నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా ఒక విలక్షణమైనటువంటి దిగ్గజం అని చెప్పచ్చు. అటువంటి విలక్షణమైన నటుడు ఒక ఫైనాన్షియల్ చేతిలో మోసపోయినటువంటి వాడే. పద్యం మీద చాలా పట్టుతోటి, ఆసక్తితోటి, అందుకనే మర్యాద రామన్లో చాలా విశిష్టంగా కూడా తన యొక్క ఇది చూపిస్తాడు. ఆ పద్యం మీద పట్టుతోటే నటనా రంగంలో అడుగుపెట్టినటువంటి స్వర్గీయ పద్మనాభాన్ని తలుచుకుంటూ సహజ సిద్ధమైనటువంటి నటన, మంత్రముగ్ధం చేసినటువంటి ఒక హావభావ ప్రకటన, ఏ పాత్రైనా తనదైన శైలిలో తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నటువంటి నటుడు పద్మనాభం. ఓ ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఫైనాన్షియల్ చేతిలో మోసపోవడం అన్నది ఒక బాధాకరమైన, తెలుగు సినిమా చరిత్రలో హాస్యనటుడిగా, సహాయ నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా ఎన్నో మజిలీలు ఆయన యొక్క విశిష్టతను చాటుతాయి. ఆయన నటన కూడా ఒక శైలితోటి మంత్రముగ్ధం చేస్తుంది. ఎన్నో మంచి పాత్రలు వేసి అందరి అభిమానాన్ని పొందిన పద్మనాభం ఒక విలక్షణమైనటువంటి నటనగా మనకి మర్యాద రామన్న కథలో వినిపిస్తుంది. అంతేకాకుండా ఓ మంచితనానికి మారురూపంగా ఎదిగి రామరాజ్యం స్థాపన కావాలి అనేటువంటి ఒక దృక్పథాన్ని ప్రకటిస్తుండేవాడు. ఆపదలో కూడా ఆదుకున్నటువంటి మనసున్న నటుడు. బీహార్ తుఫాన్లో కానీ, ఇక్కడ సంభవించినటువంటి కల్లోల్లో కానీ తన సహాయాన్ని అందించడమే కాకుండా నిర్మాతగా విజయం సాధించినటువంటి దర్శకుడిగా మారి శ్రీరామ కథ, జాతకరత్నం మిడతంబొట్లు. ఈ శ్రీరామ కథ చాలా విశిష్టంగా ఒక నటుడికి, హీరోకి అందరికీ కూడా లైఫ్నిచ్చినటువంటిది. జాతకరత్నం మిడతంబొట్లు కూడా ఒక చారిత్రాత్మకంగా, ఒక విశిష్టంగా మనకి నిలిచిపోయేటువంటిది. ఆజన్మ బ్రహ్మచారి, మాంగళ్య భాగ్యం సినిమాలు కూడా తీశాడు ఆయన. అయితే ఇంత అనుభవం ఉండి కూడా ఒక ఫైనాన్షియల్ చేతిలో ఎలా మోసపోయారంటే అక్కడే ఆ విధి అని అనిపిస్తుంది మనకి, కర్మ. ఒకవేళ అప్పు తీర్చకపోతే నేను అప్పటి వరకు తీసిన ఎనిమిది సినిమాల మీద హక్కులు ఆ ఫైనాన్స్ సొంతం చేసుకుంటానని అందులో ఉన్నదాన్ని కూడా గమనించలేనటువంటి పాపం అమాయకు చక్రవర్తి అయ్యాడు. అలాగా కొంత కొంతమంది కుటిల నీతుల్ని ప్రదర్శిస్తారన్నది అందరికీ గుణపాఠం అని నేర్చుకోవాల్సినటువంటిది. ఎందుకంటే మంచి మంచి నటులు అందరూ కూడా అలాగే అయ్యారు. ఎంతో సహాయం చేసి పరులకు ఉపకారం చేసినటువంటి వాళ్ళే మనకి ఎక్కువ నాగయ్య కానీ సావిత్రి కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా కనిపిస్తారు మనకి, రాజబాబు కానీ ఇగో పద్మనాభం. ఇలా ఎన్నో బాధలు పడి తట్టుకుని భార్యను తీసుకుని కాశీకి వెళ్ళడం, నాగయ్యంత వాటికే తప్పలేదని తలుచుకుంటూ తన అన్నీ కూడా సహించి సినీ చరిత్రలో ఒక విశిష్టమైనటువంటి తన స్థానాన్ని నిలబెట్టుకున్నటువంటి బసవరాజు వెంకట పద్మనాభం హాస్య నట చక్రవర్తిగా సింహాద్రిపురంలో జన్మించినటువంటి ఆయన ఒక నాలుగు వందల చిత్రాలు ఆ మాయాలోకం కనుక ఎంత మోసపోయినా కూడా నిలదొక్కున్నటువంటి వాడు. రేఖా అండ్ మురళీ ఆర్ట్స్ తన సంస్థను నడిపి దేశోద్ధారకుడు. ఆ సినిమాలో తన నటన్ని, పద్మనాభ నటన ఒక విశ్వరూపం అని చెప్పచ్చు. ఆకలే ఆకలేసి అన్నం అడిగితే పిచ్చోడన్నాళ్ళంటూ ఎంతో గొప్పగా ఒక నట విశ్వరూపాన్ని చూపించినటువంటి హాస్య పద్మనాభుడు, ఆ పద్మనాథు హాస్యనాథుడు అని చెప్పచ్చు. కథానాయక మొల్ల, దేవత ఇవన్నీ కూడా చిత్రరాజాలుగా చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి చిత్రాలని కాకుండా ఎస్వి బాలసుబ్రహ్మణ్యానికి, గానగంధర్వుడైన ఎస్వి బాలసుబ్రహ్మణ్యం తొలిగా అవకాశం ఇచ్చినటువంటి విశిష్ట నటుడు కూడా పద్మనాభమే. పాతాళ భైరవిలో నేపాల మాంత్రికుడి శిష్యుడిగా ఉండి ఆ పాత్రలో ఎలా కనిపిస్తాడో ఈ మర్యాద రామన్న, పొట్టి ప్లీడరు వీటిల్లో కూడా విశిష్టంగా ముఖ్యంగా చదువుకున్న అమ్మాయిలు ఆ వెరైటీ విలన్గా పాత్రని చేయడమే కాదు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆరుద్ర మాటలు పాటలు కూర్చున్నటువంటి పెళ్లి కాని పిల్లలు దాంట్లో ఒక జీవన రేఖా విశేషంగా ఆరుద్ర కనిపిస్తాడు తన పాత్రలో. ఆ అటువంటి దాంట్లో చివరిగా మనకి చక్రం సినిమాలో కనిపిస్తాడు ప్రభాస్తో ఉన్న దాంట్లో. చాలా చక్కటి నటన హావభావాలతో ఒక విలక్షణమైనటువంటి ఆ నటుడు ధృవతారగా ఉండడం ఎప్పటికీ ఆయన జయంతికి శుభాభినందనలు తెలియ సహృదయాభినందనలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.